సంక్రాంతి సంబరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలుండగా కూటమిలో కొత్త నినాదం వినిపిస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో మంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్న నారా లోకేష్ని సీఎం pawan kalyan, డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan పక్కన పెట్టి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలన్న నినాదం ఊపందుకుంది. ఈ డిమాండ్ చేసింది ఎవరో కాదు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో గల మహాసేన రాజేష్. ఇది తన ఒక్క నిర్ణయం కాదని టీడీపీ కేడర్ అంతా ఇదే కోరుకుంటుందని మహాసేన రాజేష్ చెప్పడం విశేషం. తెలుగుదేశం పార్టీలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో కొనసాగుతున్నారు మహాసేన రాజేష్. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరిన మహాసేన రాజేష్ పలుమార్లు వివాదాస్పద కామెంట్లు చేసి వార్తల్లో నిలిచారు. వైసీపీ ప్రభుత్వంలో నేరుగా మాజీ సీఎం జగన్ కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసి సంచలనం సృష్టించారు. అలాంటి మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం కీలక పదవిలో ఉన్నారని చెప్పొచ్చు. తాజాగా మహాసేన రాజేష్ చేసిన కామెంట్స్ ఏపీలో హాట్ టాపిక్ గా నిలిచాయి. అది కూడా తను చెప్పిన విషయాన్ని CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు పునరాలోచించుకోవాలని ఆయన కోరారు. మహాసేన రాజేష్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్ర నిర్వహించిన మంత్రి నారా లోకేష్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. ఉన్నత చదువులు చదివిన రాజకీయ నాయకుడిగా పేరుగాంచిన నారా లోకేష్ కి ప్రభుత్వంలో సరైన ప్రాధాన్యత లేదని మహాసేన రాజేష్ అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ లో చోటు ఉన్నప్పటికీ డిప్యూటీ సీఎం అయ్యే అన్ని అర్హతలు నారా లోకేష్ కున్నాయన్నారు. ఎన్నో అనుమానాలు, అవమానాలు ఎదుర్కొన్న నారా లోకేష్ పార్టీ కోసం ఎనలేని కృషి చేశారని, అందుకే 134 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయంటూ రాజేష్ పేర్కొన్నారు. ఏదైనా సమావేశాలు జరిగిన సమయంలో నారా లోకేష్ ప్రాధాన్యత లేకుండా సభా వేదిక మీద దూరంగా కూర్చోవడం తమను ఎంతగానో బాధిస్తుందని, డిప్యూటీ సీఎం హోదాలో ఇచ్చిన ఎడల తమ కోరిక నెరవేరినట్టుగా భావిస్తామని కుండబద్దలు కొట్టారు మహాసేన రాజేష్. ఎవరో ఏదో అనుకుంటారని, ఏవో రాజకీయ సమీకరణాలంటూ నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వకపోవడం తగదని, ఆ విషయం CM Chandrababu, deputy CM Pawan Kalyan గుర్తించాలని రాజేష్ కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా గల టీడీపీ కేడర్ మొత్తం లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని ఆకాంక్షతో ఉన్నట్టు, తమ కోరిక నెరవేర్చాలని కోరుతున్నట్టుగా మహాసేన రాజేష్ ఒక వీడియో రిలీజ్ చేసి దాంట్లో చెప్పారు. మరోపక్క మొన్నటి వరకు నన్ను వదిలేయండి మహాప్రభు అంటూ విన్నపాలు, లోకేష్ అన్న సారీ, పవన్ అన్న సారీ, నేను ఇక రాజకీయాల జోలికి రాను, నాకు అవసరం లేదు, నన్ను మాత్రం వదిలేయండి అంటూ మాటలు, కన్నీళ్లు. ఈ రోజు మాత్రం మళ్ళీ నేను వచ్చేసాను రేంజ్ లో ఒక ట్వీట్. ఆ ట్వీట్ లో కూటమిలో లుకలుకలు పెట్టేందుకు ప్రయత్నిస్తోందని తెగ సీరియస్ అవుతున్నారు నెటిజన్లు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? శ్రీరెడ్డి. సైలెంట్ గా ఉన్నటువంటి శ్రీరెడ్డి ఇప్పుడు రీసెంట్ గా ఒక ట్వీట్ తో కాకలేపారని చెప్పొచ్చు. ఇంతకీ ఆమె చేసిన ట్వీట్ ఏంటంటే, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే మహిళల వ్యక్తిగత హననానికి దారితీసేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ అరెస్టుల పర్వం సాగుతున్నటువంటి క్రమంలో నటి, వైసీపీ సానుభూతి పరులారు గుర్తింపు పొందినటువంటి శ్రీరెడ్డి ఒక వీడియోను విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల టార్గెట్ గా ఆమె విమర్శల పర్వం సాగింది. అంతేకాకుండా నారా లోకేష్, pawan kalyan మీద తీవ్ర విమర్శలు కూడా చేశారు. కూటమి అధికారంలోకి రాగానే అందరికీ సారీ చెప్తూ శ్రీరెడ్డి వీడియోను విడుదల చేశారు. అలాగే తనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తగిన గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు శ్రీరెడ్డి. తాను ఇక రాజకీయాల గురించి మాట్లాడనని, సోషల్ మీడియాలో కూడా రాజకీయాలు ఊసేయతనని చెప్పేశారు. ఇక శ్రీరెడ్డి సైలెంట్ గా ఉంటారని అందరూ భావిస్తున్న తరుణంలో ఒక్కసారిగా సంచలన ట్వీట్తో ఆమె బయటకు వచ్చారు. ఓ లోకేష్ అన్నా, నువ్వు సీఎం అవుతావేమోనని పవన్ బావతో ఆల్రెడీ ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిందయ్యా, మా బావ సొంత కథలు రాసేసుకుంటున్నాడు, జాగ్రత్త అయ్యా అంటూ టీడీపీ అంటూ శ్రీరెడ్డి ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారగా జనసేన కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి వరకు సారీలు చెప్తూ రాజకీయాల జోలికి రానన్న శ్రీరెడ్డి కూటమిలో లుకలుకలు ఉన్నాయన్న ప్రచారాన్ని సాగించేందుకే ట్వీట్ చేశారని వాళ్ళు విమర్శిస్తున్నారు.